నేను అన్నయ్యకి జస్ట్ నైట్ ఒక కాల్ చేసి మాట్లాడాను. చందు అన్నయ్యతో ఒక్కరితోనే మాట్లాడాను. ఇప్పటి వరకు నేను మళ్ళీ సునీత వదినతో కానీ ఉమా వదినతో మధు అన్నయ్యతోటి మాట్లాడలేదండి. వాళ్ళకి ఈ వీడియో నేను చేసిన తర్వాతనే ఫోన్ చేసి మాట్లాడదామని అనుకున్నాను. నేను వేణుగారు చెప్తున్నారు కాల్ చేయి మాట్లాడు అని అంటున్నారు, కానీ I can't అనమాట. నేను ఈ వీడియో చేసిన తర్వాతే కాల్ చేసి మాట్లాడతాను.
హాయ్ అండి,
welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి రెండు విషయాల గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఒకటి ఎమోషనల్, నా ఎమోషన్ గురించి, అండ్ ఇంకొకటి ఒక హ్యాపీ తోటి మీకు రెండు విషయాల గురించి నేను షేర్ చేసుకుంటున్నాను. హ్యాపీనెస్ ఏంటి, ఎమోషనల్ ఏంటి అని అంటే, నిన్న సునీత వదిన అండ్ చందు అన్నయ్య ఒక వీడియో అప్లోడ్ చేశారు YDTVలో. మీరందరూ కూడా చూసే ఉంటారు, చాలా మంది కనెక్ట్ అయ్యారు, చాలా కామెంట్స్ పెట్టారు, మెసేజెస్ చేశారు. అదేంటి అని అంటే, ఎమోషనల్ గా నేను కనెక్ట్ అయింది ఎక్కడ అంటే, వదిన ఒక మాట అన్నారండి, ఆడపిల్లలకి ఎప్పుడైనా ఒక బ్రదర్, ఐదర్ అంటే తమ్ముడైనా అన్నయ్య అయినా ఖచ్చితంగా పేరెంట్స్ తర్వాత ఒక బ్రదర్.
అంటే సునీత అన్నది ఏంటంటే, ఒక ఆడపిల్లకి ఎప్పుడైనా తల్లిదండ్రులతో పాటు ఒక బ్రదర్, ఒక తోబుట్టు ఉంటే చాలా ధైర్యంగా ఉంటదని. ఇంకోటి, ఏదైనా శుభకార్యమో లేకపోతే పండుగ ఏదైనా వచ్చినప్పుడు తల్లిదండ్రులు లేని టైంలోనో లేకపోతే తల్లిదండ్రులు పెట్టలేని పొజిషన్లోనో ఒక బ్రదర్ ఉండి ఇంటికి రాని, అది అన్న కావచ్చు తమ్ముడు కావచ్చు, ఇంటికి రాని ఒక సిస్టర్ని ఆహ్వానిస్తే దాంట్లో హ్యాపీనెస్ వేరే ఉంటదని ఒక ఎక్స్ప్రెస్ చేశారు.
అవును. సో అది నేను బాగా కనెక్ట్ అయినా అండి ఆ పాయింట్ కి. ఎందుకు అని అంటే, నిజంగా ఎంత కజిన్స్, మన పిన్ని వాళ్ళ పిల్లలు ఉంటారు, పెద్దమ్మ వాళ్ళ పిల్లలు ఉంటారు, పెద్దనాన్న వాళ్ళ పిల్లలు అందరూ ఉంటారు. మనం చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళమైనా కూడా ఎక్కడో ఆ లోటు అనేది, ఓన్ అనేది బ్లడ్ రిలేషన్షిప్ అనేది ఎక్కడో ఒకటి మిస్ అవుతుంటది. అక్కడ ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లో నేను మిస్ అవుతూ ఉంటాను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు. సో ఓకే, మమ్మీ అంటే పేరెంట్స్ తర్వాత, ఫాదర్ మదర్ తర్వాత ఒక బ్రదర్ గా ముందుండి మన ఫ్యామిలీకి ఏదైనా వచ్చినా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఎప్పుడైనా వెళ్ళాలన్నా, పిల్లలకి కూడా మేనమామగా అన్ని రకాలుగా నేను చూస్తూ ఉంటాను కదా, అందరూ ఎలా ఫీల్ అవుతూ ఉంటారు, ఎలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఎలా ఉంటారు అనేది బ్రదర్ అండ్ సిస్టర్స్ అలా. సో నేను అప్పుడు కొంచెం ఏదో ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూ లో నేను ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. సో దాని గురించి నేను చాలా వరకు అందరు నాతో మంచిగా కనెక్ట్ అయ్యి ఉంటారు. బట్ అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత నా లైఫ్ లోకి మా వారి నుంచి అంటే మా వారి ఫ్రెండ్స్ కానీ కొంతమంది చాలా తక్కువ, చాలా తక్కువ అందరూ కనెక్ట్ అవ్వరండి, చాలా తక్కువ మాత్రమే కనెక్ట్ అవుతారు. అలా నాకు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు నాకు నిజంగా గాడ్ గిఫ్ట్ అనుకోవాలో లేకపోతే ఎలా ఏంటో నాకు అసలు తెలియదు. చందు అన్నయ్య, మధు అన్నయ్య వాళ్ళు కనెక్ట్ అయ్యారండి. అది నిజంగా అంటే వాళ్ళు చాలా సబ్స్క్రైబర్స్ చూసారు, వాళ్ళ లైఫ్ లో ఎంతో మందిని చూసారు, వాళ్ళ ఫ్యామిలీ ఎంతో మందిని చూసారు. ఎవరికి కనెక్ట్ అవ్వంది మాకే ఎందుకో కనెక్ట్ అయ్యారు.
టు బి ఫ్రాంక్ చెప్పాలంటే రేణు వాళ్ళకి బాగా నచ్చిందండి. తన గుణం కానీ, అంటే తను వాళ్ళతో ఉన్న విధానం కానీ, పిల్లల్ని చూసుకునే విధానం కానీ, అంటే బై నేచర్ రేణు ఎలా ఉంటుందో అందరితోనూ అలానే ఉంటుందండి. కెమెరా ముందు ఒక రకంగా, మనుషుల ముందు ఒక రకంగా, మనుషుల వెనక ఒక రకంగా ఉండదు. అది నాకు కూడా బాగా ఇష్టం రేణులో. ఇంకోటి అంటే ఎవరైనా ఇంటికి వస్తే హడావిడి చేస్తుంది అనమాట. వాళ్ళకి బెస్ట్ ఫుడ్ పెట్టాలి, మంచిగా అంటే ట్రీట్ చేయాలి. ఇంకోటి వాళ్ళు మన ఇంటికి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మనం ఇచ్చిన ఆతిథ్యం ఏదైతే హాస్పిటాలిటీ ఉందో దాన్ని బాగా వాళ్ళు అంటే గుర్తు పెట్టుకునేలాగా చేస్తుంది. చాలా కంగారు పడుతుంది ఒక్కొక్క టైంలో. అసలు నేను కూడా ఆశ్చర్యపోతుంటా, చేతకాని టైంలో కూడా లేచి పనులు చేసి <laughs> చేస్తుంది. ఇంకోటి తను
అంటుంటారు ఎవరన్నా వస్తే మాత్రం అంటే నీకు చేతనవుతది, అన్ని వెరైటీస్ అన్ని చేస్తుంటావు, ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం అంటే మాకు స్పెషల్ గా ఎప్పుడైనా కావాలి అంటే చాలా తక్కువ చేస్తావు అంటారు.
<laughs> అంటే అలా ఏం లేదు. కాకపోతే ఏంటంటే తను నేచర్ she very అంటే హార్ట్ చాలా మంచిది, చాలా బాగా అంటే పిల్లల్ని కానీ వేరే వాళ్ళకి కానీ అందరికి కనెక్ట్ అయిపోతుంది. చందు గారికి బాగా నచ్చేది కూడా ఏంటి అంటే ఆ ట్రాన్స్పరెన్సీ. అంటే తను ఏదైనా ఉంటే ఫేస్ లో తెలిసిపోతుందండి రేణుకాకి, అంటే ఎక్స్ప్రెషన్స్ కంట్రోల్ చేసుకోదు. కాకపోతే ఒక మాట చెప్తాను, she very good at people, అంటే పీపుల్ కి చాలా నచ్చుతుంది. సో చందు గారికి మధు గారికి ఇప్పుడు ఓన్ సిస్టర్ గా వాళ్ళు అంటే ఎస్పెషల్ నిన్న చందు గారి వీడియో చూశాక నిజంగా చాలాసేపు ఏడ్చింది.
నిజంగా అండి, లిటరలీ.
యాక్చువల్ గా తను పడుకుంది చేతగాక, బట్ తర్వాత చూసింది. నేను వచ్చేసరికి కొంచెం చాలా బాధగా అంటే ఉండేసరికి నేను అంటే హెల్త్ పరంగా ఇంకేమన్నా అయిందేమో అనుకున్నా, కానీ తనది హ్యాపీ టీయర్స్, చాలా హ్యాపీ టీయర్స్. అందరినీ ఒక వీడియో పెట్టారు, మీరు చూడండి అన్నది. చూశాక నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఇంకోటి నన్ను బావగారు అని పిలవడము, అండ్ తను ఒక మాట అంటే ఇదేంటంటే అండి, సోషల్ ప్లాట్ఫామ్ అనేది చాలా అంటే బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్. ఇంకోటి వాళ్ళు ఉన్నది మొత్తము సినీ ఫీల్డ్ అండ్ అంటే మీడియా ముందే ఉన్నారు. సో అలా వాళ్ళు యూట్యూబ్ అంటే వాళ్ళ అఫీషియల్ వీడియోని రిలీజ్ చేయడము, ఇన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ దానికి వాళ్ళు అంత ముందుకొచ్చి అనౌన్స్ చేయడము. ఇంకోటి చాలా మంది నిన్నటి నుంచి మా పర్సనల్ బ్లాగ్లలో కూడా రేణు your lucky, Renu నీకు మంచి బ్రదర్ దొరికారు, అన్నయ్య చాలా మంచి వాళ్ళు, అది ఇది అని చెప్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. తనకు మాత్రం చాలా గాడ్ బ్లెస్సింగ్ లా ఫీల్ అవుతుంది. ఇంకోటి నేను పర్సనల్ గా చెప్పాల్సింది ఏంటంటే, సునీత నిన్న ఒక మాట చెప్పారు కదా, అది మాత్రం తన పర్సనల్ ఫీలింగ్ కావచ్చు, కానీ అది మా పర్సనల్ గా మేము ఫేస్ చేస్తున్న అంటే సిచ్యువేషన్స్ అది. అంటే ఒక బ్రదర్ సిస్టర్ ఉండి మనకి పండక్కి అందరం కలుస్తున్నాము, పిల్లలందరూ కలుస్తున్నారు, ఆ ఫీలింగ్స్ వేరండి. అందరికీ అది ఉంటుందా ఉండదా నాకు తెలియదు.
అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, అంటే ఫెస్టివల్స్ కానీ ఏదైనా అకేషన్స్ కి వెళ్ళాలన్నప్పుడు ఖమ్మం మీకు అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ నేను 1 year అవుతుంది వెళ్ళక కూడా. అంటే ఫాదర్ లేరు, <clears throat> mother ఒక్కరే ఉంటారు. మేము వెళ్ళి తనని ఇబ్బంది పెడతామేమో అన్న ఫీలింగ్ తోటి డ్రాప్ అయిపోతూ ఉంటాం అనమాట. ఎందుకులే తను ఒక్కతే ఉంటుంది, పిల్లలు వెళ్ళినప్పుడు కూడా ఇంకా ఎక్కువ పిల్లలు ఎన్విరాన్మెంట్ లేరు, ఎంజాయ్ చేయలేరు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మమ్మీని ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండదు అనమాట. అత్తయ్య వెళ్ళి మొత్తం కంగారు పడుతూ ఉంటారు, ఇంకా అలా చేస్తూ ఉంటారు. తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఉన్నది ఒకతే కదా, తననే ఇక్కడికి రమ్మను అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట అమ్మవారు. సో ఆ లోటు తను కూడా ఫీల్ అవుతూ ఉంటారు, కొంచెం కంపెనీ మిస్ అవుతూ ఉంటారు.
అంటే
ఓన్ గా ఉంటే కొంచెం అది వేరే ఉంటది కదా అన్నట్టుగా తను ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. Not only అదొకటే కాదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో ఫేస్ చేసినవి మీతో మేము షేర్ చేసుకుంటున్నాం. ఓకే, అది పక్కకు పెడితే ఏంటి అని అంటే అన్నయ్య వాళ్ళు నిన్న పెట్టిన వీడియో. సో అది నిజంగా అన్నయ్య అలా పెట్టడం అనేది నాకు కూడా అసలు సర్ప్రైజ్. అది మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మాకు అస్సలు అది తెలియదు అనమాట.
అసలు తెలియదు. యాక్చువల్గా ఆ వీడియోలో మధు గారికి కూడా తెలియదు అని చెప్పారు, దాంట్లో మధుకు కూడా తెలియదు మేము ఈ వీడియో తీస్తున్నామని అని చెప్పారు. అంటే ఒకటి చెప్తానండి, మొన్న అరుణాచలం వెళ్ళాము, గిరి ప్రదక్షిణ చేశాము. అక్కడ అంటే మా అందరికి ఏమర్థమైందంటే, అంటే ఒక బాండింగ్, చాలా సీరియస్ బాండింగ్ ఏర్పడింది, తెలియకుండా ఏర్పడింది. రేణుతోని వాళ్ళు మాత్రం చాలా అటాచ్మెంట్ పెరిగిపోయింది. ఇంకోటి అంటే మేము బాగా ఇష్టంగా కొలిసే ఈ మధ్యనే తిరుపతి వెళ్ళొచ్చాము, అంటే అరుణాచలం గిరి ప్రదక్షిణకి వెళ్ళొచ్చాము. మేబీ మేము కొలిసే ఆ దేవుళ్ళకి అంటే ఈ ఫ్యామిలీస్ కలిసి ఉండాలని కోరుకున్నారేమో.
ఎగ్జాక్ట్లీ.
ఆ మాట. ఇంకోటి మీకు తెలుసు, మేము శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ స్టార్ట్ చేసింది కూడా వెంకటేశ్వర స్వామి ఏకాదశి రోజు స్టార్ట్ చేసాము.
ఏకాదశి.
అది అటు చందు గారికి సెంటిమెంటే, మాకు సెంటిమెంటే. తర్వాత ఇప్పుడు మనం VR trending అనే ఛానల్ కూడా మొన్న ఆంజనేయ స్వామి అనేది
నిజంగా అండి, అంటే ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అన్నయ్య వాళ్ళు ప్రతిరోజు నాకు సజెషన్స్ చేయడము, ఎలా పెట్టుకోవాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి నాకు చందన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, ఉమావదిన గాని పర్సనల్ గా ఫోన్స్ చేయడము, మదన్నయ్య సజెషన్స్ వాళ్ళు చేసే, మేము ఎలా చేసాము, మేము ఎలా ముందుకు వెళ్ళాము, మాకు అప్పట్లో ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు, బట్ మీకు మేమున్నాం, మేము చేస్తాం అన్నట్టుగా డే వన్ నుంచి నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి నాకు అలా సపోర్ట్ చేస్తూ వచ్చారు.
ఫ్రంట్ కెమెరాలో అన్నయ్య వాళ్ళు ఎలా సపోర్ట్ చేశారో నాకు బ్యాక్ బోన్ గా అసలు యూట్యూబ్ ఛానల్ గురించి తెలియదు వేణు గారికి. నిజంగా అసలు యూట్యూబ్ ఛానల్ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తున్నారు, ఏంటి అనేది కూడా తెలియదు. ఎప్పుడైనా నేను వీడియోస్ చూసేదాన్ని, యూట్యూబ్ ఛానల్ వీడియోస్ అన్ని నేను రెగ్యులర్ గా అందరివి చూస్తూ ఉండేదాన్ని, అన్ని తెలుసుకునేదాన్ని. ఎందుకు ఊరికే యూట్యూబ్ అలా చూస్తూ ఉంటావు అది ఇది అనేవారు. బట్ దాని తర్వాత అన్నయ్య వాళ్ళతో కలిసిన తర్వాత వేరే రకంగా మేము మీట్ అవ్వడము అదంతా అయిన తర్వాత వేణు గారు నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వేణు గారు నాతో ఛానల్ పెట్టిస్తారనేది. నాకు అది షాకింగ్ అన్నమాట. ఆ రోజు నుంచి అన్నయ్య వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తున్నారో, సో డే వన్ నుంచి వేణు గారు పిల్లలు నాకు అంతగా సపోర్ట్ చేస్తున్నారండి. వారికి కూడా నేను నిజంగా thank you చెప్పుకుంటాను. మీ అందరికి నేను ఇంత ముందుగా వచ్చి మీ ముందుకు వచ్చి నేను ఇలా పరిచయం అయ్యి మీ అందరితో ఇలా మాట్లాడగలుగుతున్నాను హ్యాపీగా. ఎటువంటి అంటే నేను ఫేస్ చేయకుండా నేను మీతో మాట్లాడగలుగుతున్నాను అంటే నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ గా ఉందండి. సో నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ గా ఉన్నంత వరకు నేను దాన్ని ఎక్కడా కూడా మిస్యూజ్ చేసుకోకుండా వాళ్ళు ఎలా అయితే నా మీద హోప్స్ పెట్టుకున్నారో, లైక్ చందన్నయ్య వాళ్ళు, మదన్నయ్య వాళ్ళు అండ్ మా వారు నా మీద ఏదైతే హోప్స్ పెట్టుకున్నారో దాన్ని నేను నిలబెట్టుకుంటానని అని చెప్పేసి మీ ముందు నేను ప్రామిస్ చేయగలుగుతున్నాను. అన్నయ్య మీకు కూడా చెప్తున్నాను. అండ్ ఇప్పటి వరకు కూడా నేను అన్నయ్యకి జస్ట్ నైట్ ఒక కాల్ చేసి మాట్లాడాను, చందు అన్నయ్యతో ఒక్కరితోనే మాట్లాడాను. ఇప్పటి వరకు నేను మళ్ళీ సునీత వదినతో కానీ ఉమా వదినతో మధు అన్నయ్యతోటి మాట్లాడలేదండి. వాళ్ళకి ఈ వీడియో నేను చేసిన తర్వాతనే ఫోన్ చేసి మాట్లాడదామని అనుకున్నాను నేను. వేణుగారు చెప్తున్నారు కాల్ చేయి మాట్లాడు అని అంటున్నారు, కానీ I can't అనమాట. నేను ఈ వీడియో చేసిన తర్వాతే కాల్ చేసి మాట్లాడతాను అని చెప్పేసి చెప్పాను. సో మీ అందరికి thank you so much.
యాక్చువల్గా ఇక్కడ
And YouTube family members అందరు నన్ను యాజ్ ఏ సిస్టర్ గా, డాటర్ గా చాలా అడాప్ట్ చేసుకున్నారండి. అది ఎలా అంటే మేము ఎక్కడికి వెళ్ళినా, అన్నయ్య వాళ్ళతో వెళ్ళినా, నేను సింగిల్ గా వెళ్ళినా కూడా మమ్మల్ని రికగ్నైజ్ చేస్తున్నారు. నాకు అది చాలా హ్యాపీ అనిపించింది.
ఈ విషయంలో నేను ఒక విషయం చెప్పాలి. Uma, Sunitha they are best అంటే వైఫ్స్ అండి, best mothers and best receive అంటే ఎవరినైనా రిసీవ్ చేసుకునే విధానము అంటే నేను గమనిస్తాను వాళ్ళిద్దరిలో సేమ్ క్వాలిటీ ఏంటి అంటే ఇంట్లో పిల్లల గురించి కానీ ఫ్యామిలీ గురించి కానీ ఫస్ట్ వాళ్ళు చాలా ఎక్కువ ఆలోచిస్తారు. ఇంకోటి రేణు వాళ్ళకి ఎంత నచ్చిందంటే రేణుకాని అయితే అసలుకి ఎక్కడ చూసినా రేణు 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 అంటే ఆ సజెషన్స్ కూడా ఎలా అంటే రేణు ఇలా చేసుకో వీడియో, అలా పెట్టుకో వీడియో, ఇది ముందుకెళ్ళు అది ముందుకెళ్ళు. ఇంకోటి నా ముందు కూడా నాకు కూడా యాక్చువల్గా నేను ఏంటంటే ఓపెన్గా మీకు చెప్తున్నాను, చందు మధు గారితో సహా అందరూ నాకన్నా ఏజ్లో చిన్న, కానీ అంటే పిల్లలు అందరూ నాకు క్లోజ్ అయిపోయారు, పెద్ద అంటే వీళ్ళందరూ క్లోజ్ అయిపోయారు. ఇప్పుడు అన్నయ్య ఇలా మీరు యూట్యూబ్కి వచ్చారు కదా అంటే నేను ఒకటండి, రేణుకి సపోర్ట్ చేద్దాము అన్న ఉద్దేశంతోనే యూట్యూబ్ ఛానల్ పెట్టాము. కానీ ఇప్పుడు నేను అంటే చందు మధు గారిది చూసిన తర్వాత నేను కమిట్మెంట్ మీ అందరి ముందు ఇస్తున్నాను, తనకి సపోర్ట్ మాత్రమే కాదు బ్యాక్ బోన్ గా ఉంటాను నేను. అంటే నాకు అంటే కొంచెం మీడియా ముందుకు రావడం, మాట్లాడడము, వీడియోలో తక్కువ కనిపిస్తాను. ఇప్పటి నుంచి మాత్రం రేణుకా కోసం నేను వీడియోల కోసం వస్తాను ముందుకి. ఇంకోటి మా రెండు ఛానళ్ళని అంటే మేము సాయశక్తులా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి, ఇంకోటి చందు మధు గారి మాట పోకుండా వాళ్ళని మేము అంటే డిసప్పాయింట్ చేయకుండా వాళ్ళ ప్రకారం మేము నడుచుకుంటాము.
ఎగ్జాక్ట్లీ, వాళ్ళ సజెషన్స్ లేకుండా అయితే మేము ఏ పని చెయ్యము.
ఇంకోటి నేను అంటే నా పరంగా నేను మాట ఇచ్చేది ఏంటంటే తన ఏదైతే ఆ ఎమోషనల్ బాండింగ్ ఉందో వాళ్ళతోని, నిన్న చందు గారు అన్నారు లైఫ్ టైం ఉంటామని. మేము కూడా నేను నా సైడ్ నుంచి అంటున్నానండి, మేము లైఫ్ టైము ఆ చందు మధు గారితోని మేము క్యారీ అయ్యా చెయ్యి వదిలిపెట్టాము.
మీ చెయ్యి వదిలిపెట్టము అసలు.
ఇంకోటి రాఖీ.
ఎవ్రీ ఇయర్ నేను రాఖీ కడతాను, I promise you, life long, ఎప్పటి వరకు లాస్ట్ వరకు నేను కూడా మీరు ఎలా అయితే ప్రామిస్ చేశారు అన్నయ్య, నేను కూడా అలానే ప్రామిస్ చేస్తున్నాను, లైఫ్ లాంగ్ నేను మీకు రాఖీలు కడుతూనే ఉంటాను.
ఇంకోటి కొన్ని విషయాలు అంటే కొంతమంది మాట్లాడుతుంటారండి యూట్యూబ్ పరంగా, మేము ఫస్ట్ టైం రావడము, అంటే వాళ్ళు మీకు తెలుసా, మీకు వీళ్ళు తెలుసా, తక్కువ టైంలో ఇంత కలిసిపోయారంటే, అంటే ఒకటి చెప్తానండి, తక్కువ టైం ఏం కాలేదు మీకు కలిసి. తన 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు 4.5 ఇయర్స్ తను అంటే రేణు కంటిన్యూగా వీడియోలు చూడడం, అంటే ఫోన్లలో వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి చేసిన తపన నాకు తెలుసు.
ఆల్మోస్ట్ ఇప్పుడు 4.5 ఇయర్స్ అవుతుంది.
అండ్ కలిశాక యాక్చువల్గా అంటే ఓపెన్గా చెప్పాలంటే మేము కలిసింది వేరే పర్పస్లో అండి. అంటే మేము వేరే అంటే ప్రమోషనల్ దానికోసం కలిసినది. ఆ తర్వాత మనుషులం కలిసి అంటే కలిసిపోయి ఒకటిగా అంటే అయ్యాక ఇప్పుడు ఓపెన్గా చెప్పాలంటే మా మధ్యలో బిజినెస్ ప్రమోషన్స్ ఏమీ లేవండి, ఓన్లీ ఫ్యామిలీ బాండింగ్స్. అంటే ఫ్యామిలీ తప్ప మాకు ఇంకా అంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీ రిలేషన్స్ తప్ప ఇంకేం లేవు. కొద్దిగా ఎవరైనా అంటే మీరు వేరే రకంగా అనుకుంటే మాత్రం అలాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోవద్దు. ఇంకోటి రేణుని మీ అమ్మాయి అనుకోండి, ఎట్లయితే మధుని చందు గారిని అంటే మీరు ఎలా అయితే బ్రదర్స్ అనుకుంటారో ఇప్పటి నుంచి మీ ఓన్ సిస్టర్ గా అనుకోండి. మేమందరం కలిసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాము.
చాలా మంది అండి నిజంగా నిన్న వీడియో చూసిన దగ్గర నుంచి కూడా మాకు పర్సనల్ గా చాలా మంది అంటే మెసేజెస్ చేశారు, తెలిసిన వాళ్ళు.
పేర్లు పర్సనల్ గా పెట్టొద్దు, దాన్ని చెప్పొద్దని మేము చెప్పట్లేము. But n number of messages అండి. అంటే నిన్న రేణుకాకి మన ఛానల్లో కొంతమంది చెప్పారు, మెసేజెస్ పెట్టారు, కొంతమంది పర్సనల్ గా వాట్సాప్ కాల్ అంటే వాట్సాప్ మెసేజెస్ పెట్టారు, ఫోన్ కాల్స్ చేశారు. సో ఇవన్నీ అంటే మనము అంటే ఓపెన్ గా మీడియా ముందు చెప్పదు కాబట్టి చెప్పలే.
నన్ను దగ్గరుండి చూసిన వాళ్ళు రియాక్ట్ అయ్యారండి, నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది.
సో అంటే ఎక్కడా కూడా దీన్ని అంటే మిస్యూజ్ చేసుకోకుండా యూజ్ చేసుకుంటూ అంటే యూటిలైజ్ చేసుకో ఈ ఆపర్చునిటీని అందరికీ రాదు. ఎంతో మంది కలవాలనుకుంటారు, చెయ్యాలనుకుంటారు, యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటారు, ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అందరికీ అన్ని సిచ్యువేషన్స్ సెట్ అవ్వవు అనమాట. సో నాకు ఆ అదృష్టం నా ఫ్యామిలీ నుంచి ఉంది. నిజంగా దానికైతే నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అండ్ గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతానండి. ఎందుకంటే ఇంత సపోర్ట్ చేసేవారు అందరికీ ఉంటారో ఉండరో నాకు తెలియదు, కానీ నాకైతే దొరికారు. నాకు అదైతే చాలా హ్యాపీ. నా ఫ్యామిలీ అంటే పిల్లలు కానీ మా వారు కానీ నన్ను ఏదన్నా ఎవరైనా అంటున్నారు అని అంటే ఫస్ట్ రియాక్ట్ అయ్యేది మా వారు అనమాట. నాకన్నా ఎక్కువ, నేనన్నా ఎక్కువ కోపం తెచ్చుకున్నానే తనకంత, అంటే అది ప్రేమ, ఇంకో వేరే రకంగా కాదు, తను అలా చూసుకుంటారనమాట. సో నేనైతే ఆ గాడ్కి ఎప్పుడు నేను కోరుకునేది ఒకటే, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఆ బ్లెస్సింగ్స్ ఉంటే చాలు, ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్ ఉంటే చాలు అనుకుంటానండి.
ఒకటండి, అంటే నిన్న నేను చందు గారి లోపల ఎమోషన్ చాలా, అంటే అంత ఎమోషనల్ ఎప్పుడు కారు ఆయన.
నిజంగా.
అంటే వీడియో ముందు అంటే తను అంటే హార్ట్ కి అంటే నేను ఇక్కడి నుంచి మాట్లాడుతున్నాను చెప్పారు. అంటే వెంకటేశ్వర స్వామి అంటే మీద అంటే ప్రమాణం చేయడానికి వెళ్ళారు.
వీడియోల కోసము అంటే కంటెంట్లు చాలా ఉంటాయండి. సో వీడియో కోసము ఏదో చేసింది అయితే నిజంగా కాదండి.
అది ఇంకోటి పైసలు వీడియోలు ఇవన్నీ వేరే చేసుకున్న వస్తాయండి. చాలా చూస్తున్నారు మీరు, చాలా వీడియోలు చాలా మంది చూస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ, అవును.
కానీ ఇది అలాంటి అంటే బాండింగ్ కాదు మాది. మేము అలానే వాళ్ళతో ఉంటాం, వాళ్ళు మాతో అలానే ఉంటారు. ఇక్కడ నుంచి అంటే ఒక ఫ్యామిలీగా ఉంటాము. ఇంకో విషయం చెప్పాలి అంటే మధు గారి గురించి. మధు గారు ఏంటంటే ఈ అరుణాచల అంటే గిరి ప్రదక్షిణలో జస్సుని కానీ వేదార్థిని కానీ రేణుని కానీ అసలు అంటే ఎలా చూసుకున్నారంటే ఎక్కడ అంటే వాళ్ళు కొద్దిగా నడవలేకపోయినా పిల్లల్ని ఎత్తుకొని తీసుకొని వెళ్ళడం అన్ని.
<laughs> ఎంజాయ్ చేసి
అయితే ఇప్పుడు ఓపెన్గా మాట్లాడాలంటే మేము వాళ్ళ చేయి వదలమండి. ఇంకో లైఫ్ లాంగ్ ఈ బాండింగ్ ఉంటుంది. మీ అందరు కూడా ఇలానే మమ్మల్ని బ్లెస్ చేయండి, మమ్మల్ని మా పిల్లల్ని బ్లెస్ చేయండి. ఇంకోటి తను వాళ్ళకి అంటే చందుమధు గారికి రాఖీ కడుతుంది. నా చెల్లెళ్ళకి ఖచ్చితంగా చెప్తున్నాను, వాళ్ళు నాకు రాఖీ కట్టాలి, మేము అట్లే కలిసి ఉండాలి. మా అంటే మేము కొలిసే దేవుళ్ళు కావచ్చు, మేము అంటే దేవుళ్ళలాగా చూసుకునే సబ్స్క్రైబర్స్ కావచ్చు, మీరు అందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాము.
ఇంకా చాలా షేర్ చేసుకోవాలని ఉందండి అన్నయ్య వాళ్ళ గురించి. మధు అన్నయ్య అండ్ చందు అన్నయ్య, thank you, thank you so much అన్నయ్య. అంటే నన్ను దత్తత తీసుకున్నా అనే వర్డ్ యూజ్ చేశారు చందు అన్నయ్య. దానికి నిజంగా నాకైతే హ్యాపీ టీయర్స్ వస్తున్నాయి. నేను ఏడవడం లేదు, నాకు హ్యాపీ టీయర్స్ వస్తున్నాయి. Thank you, thank you so much అండి.
అండ్ మా చెల్లె ఏదైతే కోరుకుంటుందో సునీత బలంగా దాన్ని నెరవేరాలని మనం అందరం కూడా కోరుకుందాము.
<laughs> అవును.
ఎందుకంటే తన కోరికకి న్యాయం ఉంది, తను కోరుకోవడం తప్పులేదు. ఇంకోటి, ఆ కోరిక నెరవేరాలని నేను ఒక బ్రదర్ గా తను బ్లెస్ చేస్తున్నాను. మీరు అందరు కూడా మీ కామెంట్స్ రూపంలో బ్లెస్ చేయండి. అండ్ ఇంకా ముందు జరగబోయే అన్నిట్లో మీరు కూడా మమ్మల్ని ఇలానే ఆదరించాలని కోరుకుంటున్నాము. ఇంకోటి, మా ఛానల్ ఏదైతే ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
నిన్న చందు గారు పెట్టిన వీడియోలో కూడా మా అంటే డిస్క్రిప్షన్ లో లింక్స్ ఇచ్చారు. VR trending plus వచ్చేసి శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని కూడా ఆదరించండి. Thank you, thank you very much.
Thank you, thank you so much.
చిన్న కట్ చేయను.
యాక్చువల్లీ క్లిప్పింగ్స్ తీసుకోవాలి.